వదినా, అసలు ఆ రోజు ఏం జరిగింది? లక్ష్మీవదిన ఎందుకు ఆత్మహత్య చేసుకుంది?
నాకు తెలియదమ్మా. ఉత్సవాలని ఊరికి వెళ్ళాను. అక్కడికొచ్చి నాకు చెప్పిన తర్వాతనే విషయం తెలిసింది.
అవును హేమా, నేను ఊళ్ళోనే ఉన్నాను. విషయం విన్న వెంటనే ఎక్కడివక్కడే వదిలేసి పరిగెత్తుకుంటూ వచ్చేశాను. శుభకార్యాలకు వెళ్ళకపోయినా చావులకు వెళ్ళాలి కదా.
అన్నయ్య, లక్ష్మీవదిన ఎందుకు ఇంత పనిచేసింది?
నాకేం అర్థం కావట్లేదమ్మా. ఆ రాత్రి తెనాలి వెళ్ళడానికని రైల్వే స్టేషన్కి వెళ్ళాను. ట్రైన్ను నాలుగు గంటలు లేటని చెప్పారు. ఇంటికొచ్చి రెస్ట్ తీసుకుందాం అనుకున్నా. ఇంట్లోకి వెళ్ళడానికి మణిని నిద్రలేపాను. అప్పుడు మేడ మీద ఏదో తగలబడుతున్న వాసనొచ్చింది. అదేమిటో తెలుసుకుందామని మణిని తోడు తీసుకుని మేడపైకి వెళ్ళాను. అక్కడ
బాలన్నయ్య, నీకు కూడా తెలీదా?
అన్నయ్యకు తెలిసినంత కూడా నాకు తెలియదమ్మా. ఫ్రెండ్ పెళ్లికని ఊరికి వెళ్ళాను. విషయం తెలిసి వెంటనే వచ్చేశాను. మీ వదిన ఎందుకు ఆత్మహత్య చేసుకుందో కూడా తెలియదమ్మా. నేనే గనక ఇక్కడ ఉన్నట్టయితే తనని చావనిచ్చేవాణ్ణి కాదమ్మా.
విజయలక్ష్మి మరణం ఆత్మహత్యను నువ్వు అనుకుంటున్నావా హేమ?
నాకు అలా ఏం అనిపించడం లేదు.
తను ఆత్మహత్య చేసుకోవడానికి దానికి తగ్గ కారణం ఉండాలి కదా.
నాకు తెలీదు.
మీ చిన్నొదిన చనిపోయినప్పుడు ఈ ఇంట్లో ఎవరెవరున్నారు?
మణి మాత్రమే ఉన్నాడు.
అతనిప్పుడెక్కడున్నాడు?
వాడింట్లోనే ఉంటాడు. ఎవరితోనైనా పిలిపించినా?
వద్దు, నేనే వెళ్తాను. వస్తాను.
ఒరే మణి, ఏనేరా ఢిల్లీ నుంచి వచ్చిన వకీలు?
మా అయ్యగారిని కాపాడడానికి వచ్చిన దైవం మీరేనయ్యా? నమస్కారం అయ్యా.
మణి, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
అడగండి అయ్యా.
విజయలక్ష్మి చనిపోయినప్పుడు నువ్వు ఇంట్లోనే ఉన్నావా?
అవునండి అయ్యా.
ఆ రోజు ఏం జరిగిందో సరిగ్గా చెప్పు.
ఆ రోజు కోర్టులో అంతా చెప్పానే.
పర్వాలేదు, నాకు కూడా చెప్పు.
మా చిన్నమ్మగారు చనిపోయిన రాత్రి.
ఏ మణి, ఏ మణి, లేవరా. అరే వేధవా, లేవరా. ఏంట్రా నిద్ర, లేవరా.
ఏంటయ్య గారు, తెనాలి వెళ్ళలేదా?
అరే తొందరగా తాళం తీరా, లోపల ఏదో కాలుతున్న వాసన వస్తుంది.
వద్దయ్య గారు, వద్దయ్య గారు, అయ్యగారు వెళ్ళొద్దయ్య గారు, రండి అయ్యగారు. అప్పుడు తెలిసింది చనిపోయింది చిన్నమ్మ అని.
అక్కడ నువ్వు ఇంకేమైనా చూసావా?
ఏమి చూడలేదండి.
ఇంట్లో ఆవిడున్నప్పుడు బయట తాళం ఎందుకు వేయడం?
పైన చిన్నమ్మటికే ఒంటరిగా ఉన్నారు, ఇంట్లో ఎవరు లేరు. నేనే బయట తాళం వేసి పడుకున్నాను.
లోపలెందుకు పడుకోలేదు?
నేనెప్పుడు బయటే పడుకోవటం అలవాటు.
ఆత్మహత్య అని మొదట్లో పోలీసులు కూడా అనుకున్నారు. ఆ తర్వాత హత్య అని ఎందుకన్నారు?
అది చిన్నమ్మగారు చనిపోయిన కొంచెం రోజుల తర్వాత ఒక పని మీద నేను పరమశివం ఇంటికి వెళ్ళాను.
ఏమయ్యా మణి, తప్పకుండా మా తమ్ముడికి పని దొరుకుతుందా? నువ్వు చెప్పింది ఆ పరమశివం వింటాడా?
చెప్పితే వినే ఘటమావాడు, వాళ్ళ నాన్న చెప్పినా విండవాడు.
అప్పుడు ఎందుకయ్యా నన్ను తీసుకొచ్చావు?
విషయం ఎలా ఉందయ్యా, నువ్వు అది తెచ్చావుగా, అక్కడ ఉంచకయ్యా, ప్యాకెట్తో సాలాకుంటాడు.
ఇవిగో తెచ్చానుగా.
తీసి అండర్వేర్లో పెట్టు, నా కమిషన్ తెచ్చావుగా. మంచివాడివి.
ఇటు చూడండమ్మా, విజయలక్ష్మి అమ్మ ఆత్మహత్య చేసుకోవడానికి ఏ విధమైన కారణాలు లేదని మీరు పోలీసులకు చెప్పినప్పుడు వాళ్ళు ఏవేవో కారణాలు చూపి అది ఆత్మహత్య అని మీరు నోరు మూసేశారు. మీరు సైలెంట్గా ఉన్నారు.
పోలీసులకు ఎందుకు అబద్ధం చెప్పడం?
జరిగింది కాబట్టి. అరే ఏంటమ్మా మీరొకరు, ఆ సుందరం మీద ఉన్నాడే డబ్బు విషయంలో బాగా బలిసినవాడు. ఒకటి వాడన్నా చేయాలి, లేదా నెమ్మది. హత్య చేసిన వాడిని మనం ఎందుకులే కష్టపడి కనుక్కోవడం అని పోలీసులు కూడా ఊరుకోని ఉండొచ్చు. అమ్మా ఛీ, ఆవిడ్ని పిలిచానయ్యా, నీ పిసుకుడు గురించి అంది.
నొప్పిగా ఉందండి.
ఏమ్మా, మీ అమ్మాయి వివాహం ప్రేమ వివాహం, సో కట్నం గురించిన ప్రశ్నే లేదు. ఏం కారణం అన్నది తెలియటం లేదే, మీకేమైనా తెలుస్తుందా?
నాకు ఏం తెలియడం లేదండి.
తెలియదు, తెలియకూడదు. ఈ కారణం తెలుసుకోవడం తెలుసుకోకపోవడం, హంతకుణ్ణి పట్టుకోవడం పట్టుకోకపోవడం ఇవన్నీ పోలీసుల పని.
అందుకు నన్నేం చేయమంటారు?
నిజమే కదా.
ఏ పానకాలు, విషయం వివరంగా చెప్పబోయా.
అమ్మా, గందరగోళం ఏం లేదు. ఒక పక్క ఎలిగిస్తే చాలు, గొర్రెల మంద ఓహో అని అందుకుంటారు మన జనం. అయిందండి.
అయ్యగారు, అదేంటో కొంచెం వివరంగా చెప్పారంటే.
ఏం పెద్ద విషయం కదయ్యా, మనసులో అనుకుంటుందల్లా ఓ రిపోర్టుగా రాసి పోలీసులకి, ఆ తర్వాత ఐజీ ఆఫ్ పోలీస్కి హోమ్ మినిస్టర్కి ఒక్కొక్క కాపీ పంచామంటే జరగాల్సింది అదే జరుగుతుంది.
అయ్యగారు,
రేయ్, ఏంట్రా పరిగెత్తుకుంటూ వచ్చావు? ఏమైంది?
చెప్పరా.
మన చిన్నమ్మది ఆత్మహత్య కాదంట, హత్య అంట.
హత్య? ఎవరు చెప్పారు?
చిన్నమ్మ వాళ్ళ అమ్మ, చిన్నమ్మ వాళ్ళ అన్నయ్య పోలీస్ ఐజీకి మినిస్టర్కి కంప్లైంట్ చేస్తారట.
ఆ విషయం నీకెలా తెలిసింది?
వాళ్ళు ఆ పరమశివ ఇంట్లో మాట్లాడుకుంటుంటే నేను విన్నాను అయ్యగారు.
ఓ, ఇదంతా పరమశివం ప్లానా? అవును, వాళ్ళెందుకు వాడితో కలిశారు?
వాళ్ళని ఆడిస్తూ వేడుక చూడటానికంట.
పరమశివం ఆడించినందువల్ల జనం అందరూ రోడ్ల మీద పోరాటాలు, ఆడవాళ్ల నిరాహార దీక్షలు చేయటం ప్రారంభించారు. పోను పోను మా అయ్యగారు సుందరయ్యని హంతకుడనటం మొదలుపెట్టారు. ఈ విధంగానండి ప్రాబ్లం మొదలైంది.
విజయలక్ష్మిని చంపింది సుందరమేనని ఎందుకు అనుమానం వచ్చింది?
మొదట్లో అసలెవరికీ అలాంటి అనుమానమే రాలేదు. పోను పోను అనుమానం వచ్చేలా చేశారు. ఆ తర్వాత పేపర్లో న్యూస్ వచ్చింది. హోంమంత్రి కూడా ఈ కేసులో ఇంట్రెస్ట్ చూపించినట్టు తెలిసింది. ఒకరోజు అన్నయ్య ఫ్రెండ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ముకుందం మా ఇంటికొచ్చారు.
రారా ముకుందం, ఏంటి ఆశ్చర్యంగా ఉంది, మీరిద్దరూ చట్టాపట్టాలు వేసుకుని వచ్చారు? ఆ మణి, రెండు కాఫీ తీసుకురా.
వద్దురా.
ఏంట్రా మీరిద్దరూ అదోలా ఉన్నారేంటి?
Sundaram, I have a bad news for you.
Bad న్యూసా? ఏంటి నువ్వనేది? కమాన్, ఏదైనా ధైర్యంగా చెప్పు.
పార్ట్నర్, పోలీసులు నిన్ను ఏ టైంలోనన్నా అరెస్ట్ చేయొచ్చు.
వాట్? నన్ను అరెస్ట్ చేయబోతున్నారా? ఎందుకు?
విజయలక్ష్మిని హత్య చేసింది నువ్వే అని చెప్పడానికి ఏదో సాక్ష్యం దొరికింది.
విజయలక్ష్మిని నేను చంపానా? నాన్సెన్స్, వేళాకోళమా?
సారీ సుందరం.
ఆయన మాటలు బట్టి నేను అర్థం చేసుకున్నాను.
బాబు, ఆయన్ని హంతకుడు అంటున్నారే, ఎవరైనా నమ్ముతారా? మాకు అన్యాయం చేయాలనుకుంటే వాళ్ళు బాగుపడరు.
కొంచెం మాట్లాడకండి ముకుందం. నా మీద సందేహపట్టానికి కారణమేమై ఉంటుంది?
అది కళ్యాణ్.
పార్ట్నర్.
సుందరం, నువ్వు ముందు జాగ్రత్తగా ఉండు.
ఏమిటయ్యా నువ్వనేది? చెయ్యని తప్పుకు నేను జాగ్రత్తగా ఉంటామేంటి? ఆ విధంగా ఎవరైనా పగ తీర్చుకోవాలనుకుంటే వాళ్ళ అంతు చూడ్డానికి నేను రెడీ.
సుందరం, ఎందుకైనా మంచిది, ఇందులో ఏదో కుట్రుంది, అదేంటో మనమే కనుక్కోవాలి. ఓకే?
యాజ్ ఎ ఫ్రెండ్ నేను చెప్పాల్సింది చెప్పాను.
సరే, వెళ్తున్నాం, పద.
రా.
ఒక ముఖ్యమైన సాక్ష్యం దొరికిందని సిఐ సుందరం అన్నాడే, ఏంటది?
లక్ష్మీదిన్ రాసిన లెటర్ అది. సుందరం అన్నయ్య తన దగ్గర తప్పుగా నడుచుకుంటున్నాడని వదినందులో రాసింది.
ఆ లెటర్ విజయలక్ష్మి రాసిందా?
తెలీదు, కానీ కోర్టులో అదే నిజం అని నమ్మారు. అది నిజం కాదని మేం నిరూపించలేకపోయాం.
హేమ, ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోకు. సుందరమే నిందితుడు అన్నదానిలో ఎంతవరకు నిజం ఉంది?
లేదు, నిజంగా లేదు. మా అన్నయ్య అలాంటివాడు కాదు.
ఆ మాట మీదే ఉండు. హేమా, నువ్వో డాక్టర్, మనస్తత్వాలు నీకు బాగా తెలుస్తాయి. ఒక వీక్ మూమెంట్లో, ఇంట్లో ఎవ్వరూ లేని టైంలో సుందరం ఒకవేళ అతనే చంపాడని నేను అనటం లేదు. నిజానికి సుందరం అటువంటివాడు కూడా కాదు. అవమానానికి సిగ్గుపడి ఒకవేళ విజయలక్ష్మి ఆత్మహత్య చేసుకునుంటే?
మీరు నన్ను చాలా ఇబ్బందికరమైన ప్రశ్నలు అడుగుతున్నారు. అలాంటి వాటికి సమాధానం చెప్పడం నా వల్ల కాదు.
సారీ హేమ, నేను Lawyer ని. ఇలాంటి ప్రశ్నలే మేము అడుగుతాం, ఏమనుకోవద్దు. నేను వస్తా. ఏ మణి, ఏట్రా?
వస్తున్నానయ్యా.
ఇంపార్టెంట్ పనిలో ఉన్నావా?
అదేం లేదయ్యా.
అయితే కారెక్కు. మణి, ఆ పరమశివానికి సుందరానికి మధ్య ఏవైనా గొడవలున్నాయా?
అయ్యగారు కంపెనీ పెట్టిన కొత్తల్లో ఓనర్స్కి పనిచేసే వర్కర్లకి మధ్య యూనియన్ అది ఇది ఏమీ లేదయ్యా. కానీ పరమశివం అందరినీ పిలిచి యూనియన్లో చేరమని చెప్పి భయపెట్టాడు. అందులో చేరటం ఇష్టం లేని వాళ్ళని ఇంటికి వెళ్ళి భయపెట్టేవాడు.
ఆ విధంగా చేరని వాళ్ళని రౌడీలతో భయపెట్టించాడు. కొంతమందిని కొట్టించాడు కూడా. వీడు చేసే పనులు సహించలేకనే పరమశివాన్ని గురించి పోలీసులకు అయ్యగారు రిపోర్టు చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్లో అయ్యగారికి మంచి పేరు. వాళ్ళు పరమశివాన్ని బాగా కొట్టారు. ఆ రోజు పరమశివం అయ్యగారి మీద పగ తీర్చుకుంటానని చెప్పాడు. ఆడు చెప్పినట్లే చేశాడయ్యా.
వాడింటికి దారెటు?
అలా తిన్నగా వెళ్ళి లెఫ్ట్కి తిరిగితే పరమశివం ఇల్లయ్యా.
నమస్కారం అండి
రండి రండి.
మిస్టర్ పరమశివం.
నేనే నేనే పరమశివం మేనేజర్ నేను చెబుదాం అనుకున్నా.
నువ్వా?
అయినా ప్రాబ్లం ఏంటి?
ఇప్పుడు నువ్వే ప్రాబ్లం.
ఆయన్ని కలవాలి.
నాతో చెబితే చాలు. కాలేజీ సీటా లేకపోతే మంత్రిని చూడాలా ఇంకేమన్నా?
ఏయ్ వెనక్కెళ్ళవయ్యా, కొంచెం కూడా మర్యాద లేకుండా మీద పడతావంటే వెళ్ళవయ్యా. ఆయన పిల్లు.
ఈసారి ఎవరో
K C Raja, M A B L, supreme court Vakeel. తండ్రి పేరు చంద్రశేఖర్. పాపం ఎనిమిదేళ్ల క్రితమే చనిపోయారు. సొంత ఊరు కావలి, ఎనభై ఎకరాల పొలం, వ్యవసాయం వాళ్ళమ్మ కామేశ్వరి చూసుకుంటుంది. ప్రాక్టీస్ సుప్రీంకోర్టులో జోరుగా సాగుతుంది. సంపాదన కోట్లు కోట్లు వస్తుంది. ఢిల్లీలో కరోల్ బాగ్లో పెద్దింట్లో ఒంటరిగా ఉంటున్నాడు. ఈ నిమిషం వరకు వివాహమే చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ బ్రహ్మచారి. అంతేనా?
నా గురించి అన్నీ తెలుసుకున్నారే.
ఈ ఊర్లో ఆరేళ్ల నుంచి అరవై ఏళ్ల వరకు ఎవరినైనా అడిగి చూడు, వెంటనే చెబుతారు నేను ఒక పేదల పాలిటి పెన్నిధి అని చెప్తారు.
అవునండి.
ఏయ్, ఈ తాళం అక్కడైపోయా, ఇక్కడ కాదు.
ఏం బాబు రాజా, వకీల్ చదువుకున్నావు, మెడల్ సంపాదించావు, మళ్ళీ ఎందుకు మూడో క్లాసులో చేరదాం అనుకుంటున్నావు? అర్థం కాలేదా? సుప్రీంకోర్టులో ఇంచుమించు వేలు సంపాదిస్తున్న నువ్వు యాభై రూపాయలు కూడా రాని ఈ పల్లెటూరు కోర్టులో వాదించడానికి వచ్చావే, అదే ఎందుకని అడుగుతున్నాను. <laughs> వద్దయ్యా,
చెప్పటం అంతా పూర్తయిందా?
ముఖ్యంగా చెప్పాల్సింది ఒకటే ఒకటి ఉంది.
చెప్పండి.
నువ్వు ఎక్కడి నుంచి బయలుదేరొచ్చావో అక్కడికే మర్యాదగా వెళ్ళిపోమంటున్నా.
ఏంటి భయపెడుతున్నారా?
ఆహా, ఒక అన్న తమ్ముడికి అడ్వైస్ చెప్పినట్టు చెప్తున్నా.
అలా చేయడం కుదరదంటే?
కుదరదంటే. <laughs>